పద్దెనిమిది అంశాలు ఉన్నాయి అధ్యక్ష. నూట పద్దెనిమిది అంశాలు కౌన్సిల్ ఆమోదం కోసం ఒక అంశం కూడా పెట్టలేదు అధ్యక్ష. మొత్తం నూట పద్దెనిమిది అంశాలు గౌరవ మేయర్ గారి ముందస్తు చర్యను రాటిఫికేషన్. ఒక అంశం ఒక్క అంశం కూడా కౌన్సిల్ ఆమోదం కోసం పెట్టకుండా కౌన్సిల్ని, గౌరవ సభ్యుల్ని నేను గతం గత స- సమావేశంలో కూడా చెప్పడం, అడగడం జరిగింది అధ్యక్ష. ఈ విధంగా ఏదైనా అత్యవసర సబ్జెక్ట్ అయితే తప్ప మినహాయించి కొరవన్నీ కౌన్సిల్ ఆమోదం కోసం కౌన్సిల్ ఆమోదం తీసుకొని తదుపరి ఆ అంశాలను టెండర్లు పిలవడం కానివ్వండి, వర్కులు చేయడం కానివ్వండి జరిగేది అధ్యక్ష గతంలో ఎప్పుడు కూడా. ఈ కౌన్సిల్లోనే నేను చూస్తున్నాను అధ్యక్ష, ప్రతి టోటల్ టోటల్ అంశాలన్నీ కౌన్సిల్ గౌరవ మేయర్ గారి ముందస్తు చ- అనుమతి తీసుకొని రాటిఫికేషన్ కోసం కౌన్సిల్లో పెడుతున్నారు. ఇది మంచి పద్ధతి కాదనేది నా అభిప్రాయం అధ్యక్ష.